సంవత్సరం మొత్తంలో మనకి 12 నెలలు వస్తాయి. ప్రతి నెలలో కూడా సంకష్టహర చతుర్థి వస్తుంది. సంకష్టహర చతుర్థి అనగా సంకటాలను తొలగించే వ్రతం, అనగా కష్టాల నుండి బయటపడగలిగే వ్రతం అని అర్థం. భక్తి శ్రద్ధలతో గణనాథుడిని పూజించినట్లయితే ఆదిదేవుడైన వినాయకుని యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇప్పుడు మనకి ఏప్రిల్ నెల, మరి ఏప్రిల్ నెలలో సంకష్ట చతుర్థి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. మరి 2024 సంవత్సరంలో చైత్రమాసంలో ఏప్రిల్ 27వ తారీఖు నాడు శనివారం రోజున సంకష్టహర చతుర్థిని జరుపుకోవాలి. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే బహుళ పక్షంలో వచ్చే చవితి తిథి వేళ సంకష్టహర చతుర్థిని జరుపుకోవాలి. సాయంత్రం వేళలో ఉండే చవితి తిథిని పరిగణలోకి తీసుకుని ఆ రోజునే సంకష్టహర చతుర్థి వ్రతంగా జరుపుకోవాలి. మనలో చాలామంది కూడా సంకష్టహర చతుర్థి రోజున తప్పకుండా ముడుపును కట్టాలని అడుగుతున్నారండి. అలాగే ముడుపు అనగా సంకల్పం అని అర్థం. మీ మనసులో ఉన్న ధర్మబద్ధమైన కోరిక సంకల్పం రూపంలో ముడుపులా కట్టి స్వామివారికి సమర్పించటం. మేము మధ్యప్రదేశ్ కొల్హాపూర్ ప్రయాణం చేస్తున్నప్పుడు, భోపాల్ వెళ్ళినప్పుడు అక్కడ వినాయకుని యొక్క గుడికి వెళ్ళామండి. ఆ రోజున సంకష్టహర చతుర్థి చాలా విశేషంగా పూజలు అవి చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా చాలా విశేషమైన పూజలు అవి జరుగుతూ ఉంటాయి అక్కడ. అక్కడ అందరూ కూడా భజనలతో వినాయకునికి ప్రతి ఒక్కరూ కూడా గరికను సమర్పిస్తూ పూజలు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి వినాయకునికి గరిక అంటే చాలా ఇష్టం అండి. కొంచెము గరిక ఒక ఎర్రటి మందార పూలు సమర్పిస్తే చాలట, వినాయకుడు మనం అనుకున్న సంకల్పం త్వరగా నెరవేరుతుంది అక్కడ ఉన్న వారందరి యొక్క నమ్మకం. మరి ఇలా అందరూ కూడా ఎక్కడెక్కడో ఉన్న వినాయకుని యొక్క గుడులకైతే వెళ్ళలేకపోవచ్చు, కానీ ఇంటి వద్దనే స్వామివారి యొక్క చిత్రపటం పెట్టుకొని సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఇంటి వద్దనే ఆచరించవచ్చు. ఇంటి వద్దనే సపరేట్గా పీఠం పెట్టైనా లేదా దేవుని మందిరంలో అయినా సరే సంకష్ట చతుర్థి వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. మరి పూజ ఎలా చేయాలి, ముడుపు ఎలా కట్టాలి, ముడుపు కట్టిన తర్వాత ముడుపుని ఏం చేయాలి, ముడుపు కట్టిన వారు లేదా సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించిన వారు ఉపవాసం తప్పనిసరిగా ఉండాలా? సంకష్టాల చతుర్థి రోజున ఉపవాసం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా సాయంత్రం వేళ చంద్రోదయం దర్శనం అయిన తర్వాతే ఉపవాసం అది చెల్లించాలండి. ఒకవేళ చంద్రుని రాక కనుక ఆలస్యమైతే ఏం చేయాలి అనే పూర్తి విశేష వివరాలతో మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. కాబట్టి పూజా విధానం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంకష్ట చతుర్థి పూజా వ్రతాన్ని మీరు దేవుని మందిరం పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసుకోవచ్చండి. దేవుని మందిరంలో అయినా లేదా సపరేట్గా పీఠం పెట్టిన వారైనా సరే మీరు ఎక్కడైతే పూజ చేస్తున్నారో ఆ ప్రదేశంలో సపరేట్గా పీఠం పెట్టిన వారు ఒక పీటను పెట్టి పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి ఒక తెల్లటి వస్త్రాన్ని పరిచి గరికను పరిచి 9 తెల్ల జిల్లేడాకులను పెట్టాలి. ఒకవేళ మీకు తెల్ల జిల్లేడాకులు కనుక దొరకనట్లయితే తమలపాకులు కానీ మామిడాకులైనా సరే ఆ గరిక పైన ఆసనంగా స్వామివారికి వేయవలసి ఉంటుంది. కొంచెం బియ్యం పోసి వినాయకుని యొక్క చిత్రపటాన్ని ఆకుపైన ఉంచండి. ఆ తర్వాత ఇంకా కొంచెం గరిక ఎక్కువగా ఉన్నట్లయితే చిత్రపటానికి ఇరుపక్కలా కూడా గరికైతే పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఇది వినాయకునికి మండపం లాంటిదనమాట. అందుకని మండపం చుట్టూ కూడా గరికను ఉంచితే చాలా మంచిది.
స్వామివారి యొక్క చిత్రపటం ముందు ఒక ఇత్తడి, వెండి, రాగి ప్లేట్ ఏదైనా పెట్టి మీ దగ్గర తెల్ల జిల్లేడు వినాయకుడు ఉన్నా, లేదా వినాయకుని విగ్రహం వెండి విగ్రహం ఉన్నా, లేదా కాణిపాకంలో ఉన్న వినాయకుడి యొక్క విగ్రహం ఉన్నా కూడా పూజలో పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి స్వామివారికి ఎర్రటి మందార పూలతో అలంకరణ చేసి ఓం వక్రతుండాయ హూ అని చెప్పి వినాయకుడి ముందు తెల్ల జిల్లేడు పూలతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఈ మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ మంత్రాన్ని జపిస్తూ స్వామివారిని కనుక పూజించినట్లయితే శీఘ్రంగా మీరు అనుకున్న కోరిక త్వరగా నెరవేరుతుందని చెప్తారు. sankashtacheturdi పూజా విధానంలో ముడుపు ఎలా కట్టాలి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ఒక ఎర్రటి క్లాత్, ఇది జాకెట్ పీసేనండి. ఇలాంటిది పసుపు రంగు కానీ తెలుపు రంగు క్లాత్ అయినా తీసుకోవచ్చు. తెలుపు రంగు క్లాత్ మీరు తీసుకున్నట్లయితే కొద్దిగా పసుపు నీటిలో నానబెట్టిన తర్వాత కొద్దిగా ఆరబెట్టి తడి లేకుండా పొడిగా ఉన్న క్లాతే తీసుకోవాలి. అందుకని ఇక్కడ ఎర్రటి క్లాత్ తీసుకున్నానండి. పసుపు ఇంకా కుంకుమతో అలంకరణ చేయాలి. మీరు ఏ క్లాత్ తీసుకున్నా కూడా ముందుగా నీటితో శుభ్రం చేసుకుని ఆరబెట్టుకున్న తర్వాతే ముడుపునైతే కట్టడానికి సిద్ధం చేసుకోవాలి. ఇక ఈ ముడుపుని ఎప్పుడు కట్టాలి అంటే, ఏ సమయంలో కట్టాలి అంటే సంకష్ట చతుర్థి రోజున ఉదయాన్నే మీరు పూజ చేస్తూ ఈ ముడుపునైతే కట్టవలసి ఉంటుంది. ముడుపును కట్టేటప్పుడు కూడా మనసును నిర్మలంగా ఉంచుకొని ధర్మబద్ధమైన మీ కోరికను స్వామివారికి చెబుతూ ఈ ముడుపునైతే కట్టవలసి ఉంటుంది. ముడుపు కట్టడానికి 3 గుప్పుళ్ళు బియ్యాన్ని పోయాలి. మీరు ఎన్ని నెలలు అయితే పూజ చేస్తాం అనుకుంటున్నారో ఆ సంకల్పాన్ని స్వామివారి ముందు ముందుగానే చెప్పుకోవాలి. నెలలంటే ప్రతిరోజు పూజ చేయాల్సిన అవసరం లేదండి. ప్రతి నెలలో వచ్చే ఒక సంకష్టహర చతుర్థి రోజున ఒక్కరోజు మాత్రం పూజ చేస్తే సరిపోతుంది. అలాగే ఈ సంకష్ట చతుర్థి ప్రతి నెలలో వస్తుంది కాబట్టి ఎన్ని నెలలు మీరు పూజ చేయదలుచుకున్నారో అన్ని నెలలు కూడా మొక్కుకొని ఈ ముడుపునైతే కట్టవలసి ఉంటుంది. 3 నెలలు అయితే 3 గుప్పుళ్ళు, 5 నెలలు అయితే 5 గుప్పుళ్ళు బియ్యం అయితే పోయవలసి ఉంటుంది. అందులో గరిక, అలాగే 2 గుండు వక్కలు, 21 రూపాయి దక్షిణ అయితే పెట్టవలసి ఉంటుందండి. వినాయకునికి 21 అనే సంఖ్య అంటే చాలా ఇష్టము. వినాయక చవితి రోజున కూడా 21 పత్రులతో వినాయకుని వ్రతంలో మనం 21 పత్రులు సమర్పించి పూజలు అవి చేస్తూ ఉంటాం కదా, అందుకు గాను 21 సంఖ్య అంటే వినాయకునికి చాలా ఇష్టము. ఈ విధంగా ముడుపుకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. మీ మనసు నిర్మలంగా ఉంచుకొని భక్తి ఇంకా శ్రద్ధతో వినాయకునికి పూజ అయితే చేయవలసి ఉంటుంది. వినాయకుని నమస్కారం చేసుకుని ఈ ముడుపునైతే కట్టవలసి ఉంటుంది. ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టి ఎంతెంత దూరాలు వెళ్ళి గుళ్ళకి వెళ్ళి పూజించే కన్నా ఇంట్లోనే మనసును నిర్మలంగా ఉంచుకుని భక్తి ఇంకా శ్రద్ధతో పూజ చేసినట్లయితే ప్రతి ఒక్క భక్తుని కోరికలు భగవంతుడు తప్పకుండా వింటారండి. కాబట్టి సంకటాలను తొలగించే ఆ గణనాథుడిని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజించి ముడుపులు కట్టి స్వామివారి ముందు మీ ధర్మబద్ధమైన కోరికలు ఉంచి పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా గనక మీరు 3 నెలలు, 5 నెలలు, 7 నెలలు, 9, 11, 21 నెలలు చేస్తే స్వామివారికి ఇంకా ప్రీతి చెందుతారండి. కాబట్టి 21 నెలలు పూర్తి చేసే ప్రతి ఒక్కరి యొక్క కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయని మనకు పురాణాల్లో కూడా చెప్పబడింది. 21 నెలలు అనగాంతో ప్రతి నెలలో వచ్చి ఒక్కరోజు పూజ చేస్తాం కాబట్టి 21 సార్లు గణనాథుని స్మరించుకోవటం, ఈ ముడుపుని పూజలో పెట్టి పూజ చేసుకోవటం.
సులభమైన పద్ధతిలో స్వామివారిని ఏ విధంగా పూజించవచ్చు, స్వామివారి యొక్క అనుగ్రహం ఎలా కలుగుతుందన్న విషయం మీకు ఈరోజు పూజా విధానం చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఇంకా ముడుపునైతే ఈ విధంగా కట్టుకున్నాం కదా, 3 ముళ్ళు వేసిన తర్వాత చక్కగా అందం కుంకుమ బొట్టుతో అలంకరణ చేసి ఒక పువ్వును అలంకరణ చేసి పూజలో పెట్టుకోండి. ఇలా మొదటి నెలలో కట్టుకోండి. ఇదే ముడుపుని ప్రతి నెలలో కూడా స్వామివారి ముందు పెట్టి పూజ చేయవలసి ఉంటుంది. అంతేగాని ఉదయం ముడుపును కట్టి సాయంత్రం వేళ ముడుపుని ఊడదీయకూడదు. కాబట్టి ఈ ముడుపుని మీరు ప్రతి నెలలో వచ్చే సంకష్ట చతుర్థి రోజున ఈ ముడుపును పెట్టి పూజ చేయవలసి ఉంటుంది. కాబట్టి ధనాన్ని భద్రపరిచే ప్రదేశంలో ఈ ముడుపునైతే ఉంచవలసి ఉంటుంది. ఎందుకు అనగా అంటు ముట్టు లేకుండా ఈ ముడుపుని చాలా జాగ్రత్తగా మీరు కాపాడుకోవాల్సి ఉంటుంది. ఈ ముడుపులో తడి తగిలేటటువంటివి పదార్థాలు పెట్టలేదు కాబట్టి ముడుపు అయితే అస్సలు పాడవదండి, అలానే ఉంటుంది. నేను 5 నెలలు అయితే సంకష్ట చతుర్థి పూజా వ్రతాన్ని ఆచరించాను. కాబట్టి 5 నెలల్లో కూడా ఇదే ముడుపుని పెట్టి పూజలో పెట్టి పూజ చేశాను. ముడుపు అయితే అసలు ఏం పాడవలేదండి. ఇక ఉదయం వేళ పూజనైతే చేయవలసి ఉంటుంది. ఉదయాన్నే పూజించిన తర్వాత ఉదయం వేళ దీపారాధన చేసి దీపదూప నైవేద్యాల షోడశోపచార పూజతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. సంకష్ట చతుర్థి పూజా వ్రత కథ పుస్తకం అయితే మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. చక్కగా బుక్ తెచ్చుకొని షోడశోపచార పూజతో సంకష్ట చతుర్థి పూజనైతే చేయవలసి ఉంటుంది. సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించే ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉంటే మంచిదండి. మీ ధర్మబద్ధమైన సంకల్పాన్ని భగవంతుడి ముందు ఉంచి పూజించినప్పుడు ఉపవాసంతో స్వామివారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. ఉపవాసం అంటే అలాగే నిరాహారంగా ఉండకుండా పళ్ళు లాంటివి ఏదైనా తీసుకోండి. ఇలా తింటూ స్వామివారి యొక్క అనుగ్రహం కోసం స్వామివారి యొక్క నామజపాన్ని ఈ రోజంతా కూడా స్మరిస్తూ పూజ అయితే చేయవలసి ఉంటుంది. సంకష్ట చతుర్థి రోజున ఉదయం వేళ దీపారాధన చేసి షోడశోపచార పూజలతో సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. సాయంత్రం వేళ కూడా సులభంగా అంటే పంచోపచార పూజను చేసి స్వామివారి యొక్క పూజను పూర్తి చేయవలసి ఉంటుంది. అలాగే చంద్రుని దర్శనం అయిన తర్వాత ఉపవాసం అయితే చెల్లించవలసి ఉంటుందండి. సంకష్ట చతుర్థి రోజున వినాయకుని పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే అటుకులు, బెల్లము, పాలతో చేసే నైవేద్యము, ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అలాగే అటుకులు బెల్లం మీద సాయంత్రం వేళ దీపారాధన చేసిన తర్వాత చంద్రుడి దర్శనం అనగా చంద్రుని యొక్క కిరణాలు అటుకులు బెల్లం మీద పడిన తర్వాత ప్రసాదంగా అటుకులు బెల్లాన్ని తీసుకుని ఆ తర్వాత ఉపవాసం అయితే చెల్లించవలసి ఉంటుంది. ఒక్కొక్క సమయాన చంద్రుని రాకైతే ఆలస్యం అవుతుందండి. ఆ సమయంలో ఏం చేయాలి అంటే మీకు స్క్రీన్ మీద ఇస్తున్న ఈ మంత్రాన్ని చదవాలి అండి. అటుకులు బెల్లాన్ని ఆరు బయటికి తీసుకువెళ్ళి ఎక్కడైతే నక్షత్రం యొక్క కిరణాలు పడుతున్నాయి ఆ ప్రదేశంలో పెట్టి నమస్తే రోహిణి కాంత సుధారూప నిశాకార అనే మంత్రాన్ని చదువుకుని ఇంట్లోకి తీసుకువచ్చి ప్రసాదంగా అటుకులు బెల్లం తీసుకొని ఆ తర్వాత ఉపవాసం అయితే చెల్లించవలసి ఉంటుంది. ఈ విధంగా సంకష్ట చతుర్థి వ్రతాన్ని ప్రతి నెలలో కూడా పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నాడు ఆచరించవలసి ఉంటుంది. ఇక ఇదేనండి సంకష్ట చతుర్థి పూజా వ్రతం. మీ అందరికీ కూడా చాలా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.